పుష్ప టూ సినిమా ఎవరు ఆపుతారో చూస్తాను అంటూ కామెంట్స్ చేశారట డైరెక్టర్ సుకుమార్. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతున్నాయి. మరి డైరెక్టర్ సుకుమార్ డైరెక్షన్లో వస్తున్న పుష్ప టూలో అల్లు అర్జున్ హీరోగా నటిస్తూ ఉన్నారు. మరి ఆ సినిమాకి సంబంధించిన వార్త అయితే నెట్టింటో తెగ హల్చల్ చేస్తుంది. ఆ సినిమాతో ఆ సినిమా కొరకు ఎంతో మంది ఎదురు చూస్తున్నారు. పుష్ప వన్లో సూపర్ హిట్ అందుకున్న సుకుమార్ అలాగే allu arjun Pushpa టూతో కూడా ప్రపంచవ్యాప్తంగా ఇంకా గుర్తింపు తెచ్చుకోవాలని ఆలోచిస్తున్న నేపథ్యంలోనే మరి పుష్పకు సంబంధించి కొన్ని అప్డేట్స్ అయితే ఇప్పుడు మరి సోషల్ మీడియా వేదిక హల్చల్ చేస్తున్నాయి. ఇక బన్నీ అలాగే సు సుకుమార్ మధ్య చాలా ఎలిగేషన్స్ కూడా వస్తూ ఉన్నాయి. షూటింగ్ టైం జరగకపోవడంతో కూడా వీరిద్దరి మధ్య మరి కొంచెం వివాదం ఏర్పడినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. కానీ అంతకంటే ముందుగా మరి అల్లు అర్జున్ చేసిన పనే ఇప్పుడు తనకి పెద్ద ముప్పు తెచ్చిపెట్టిందని చెప్పుకొస్తున్నారు నెటిజన్స్. ఎందుకు అనంటే ఏపీ ఎలక్షన్లో భాగంగా వైఎస్ఆర్ సిపి తరపున వెళ్ళి మరీ ప్రచారం చేయడం మరి అందరూ కూడా బాధ అనిపిస్తున్న విషయమే. మరి తన భార్య మాట విని ఇలా చేశాడా లేదంటే వేరే వారి నేపథ్యంగా వెళ్ళాడా తెలియదు. కానీ మొత్తానికైతే మరి వైఎస్ఆర్సీపీ పార్టీ తరపు నుంచి ప్రచారం చేయడంతో ఇప్పుడున్న అధికార పార్టీలు మరి ఆ సినిమాకి ఎలిగేషన్ చేస్తున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. హీరోగా ఉండి ఇలాంటివి తనకు అవసరం ఏమీ లేదు, రాజకీయ పరంగా వెళ్ళడానికి అస్సలు అవసరం లేదు. కానీ మరి తన యొక్క ఇబ్బందులను బట్టి వెళ్ళాడా, పరిస్థితులను బట్టి వెళ్ళాడా, ఎలా వెళ్ళాడో తెలియదు. కానీ మొత్తానికైతే ఇది పుష్ప టూకే ఇబ్బందికరంగా ఉండేలా ఉంది. కానీ సుకుమార్ మాట్లాడుకొస్తున్న విషయం ఏంటంటే ఎవరి జీవితం వారిది, ఇలాంటి విషయాలలో జోక్యం చేసుకోవద్దు, పుష్ప టూ సినిమా ఎవరు ఆపడానికి లేదు అంటూ కూడా కామెంట్స్ చేసుకొస్తున్నారట సుకుమార్ డైరెక్టర్.